భగవద్గీత పోటీలను ప్రారంభించిన నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చెలమయ్య. కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ నందు స్థానిక జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల నందు గీతా జయంతి మహోత్సవాల్లో భాగంగా విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భగవద్గీత పోటీలను నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య జ్యోతి ప్రజ్వలన చేసి పోటీలను ప్రారంభించారు. పోటీల్లో గెలుపొందిన వారికి నాయకుల చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో నగర panchayat chairman Alamanda Satyavathi Chalamayya, vice chairman Masirapu Bujji Nageswararao, నాయకులు బూర్ల సత్యబాబు, నీలంబర్రావు, జామి ఆదినారాయణ, విశ్వహిందూ పరిషత్ ఏలేశ్వరం ప్రఖండ అధ్యక్షులు అలమండ దుర్గా వెంకట ప్రసాద్, కటకం కిరీటి, తుమ్మురోతు గుర్వయ్య మరియు విశ్వహిందూ పరిషత్ మహిళా ప్రఖండ్ సభ్యులు పాల్గొన్నారు.
నేను ముందు చెప్పాను మా సార్లకి, ఎక్కడ ఏ కార్యక్రమం పెట్టాలో చెప్పండి బాబు అన్నాను. లైటింగ్ తక్కువ ఇక్కడ. అంతా టెంట్లో కూడా మీడియా తీశారు.
భగవద్గీతే భవద్వేషిణి నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే.
భగవద్గీత మీదే ప్రమాణం చేయిస్తారు. స్వధర్మ జ్ఞాన వైరాగ్య సాధ్య భక్తైక గోచర నారాయణ పరబ్రహ్మ గీతాశాస్త్రే సమీరిత. 18 అధ్యాయాల సారాన్ని మన గురువులు చిన్ని శ్లోకంలో అనుగ్రహించారు. ఎవరు ఉపదేశం చేశారు భగవద్గీతని? నారాయణుడైన శ్రీకృష్ణుడే అర్జునుడిని నెపంగా పెట్టుకుని లోకానికి భగవద్గీతను ఉపదేశం చేశాడు. మనము ఎలాంటి పదార్థాలు తినాలి, గుణాలు ఎన్ని గుణాలు ఉంటాయి ప్రతి మనిషికి, రజోగుణం, తమో గుణం, సత్వగుణము. మనం ఏ గుణము కలిగి ఉండాలి, సత్వగుణం కలిగి ఉండాలి. ఏ పదార్థాలు తినాలి, బాగా వేడైనవి కాకుండా బాగా చల్లనైనవి కాకుండా సమతుల్యంగా ఉండే వెచ్చగా ఉండే పదార్థాలు తినాలి. నల్లదారి, ధూమాది మార్గం, అచ్చిరాది మార్గం, అందరూ ఏ మార్గంలో ప్రయాణం చేయాలి. ఇలా అద్భుతమైన విషయాలన్నింటినీ కూడా కర్మయోగం అంటే ఏమిటి, జ్ఞానయోగం అంటే ఏమిటి, భక్తి యోగం అంటే ఏమిటి, అలాగే ప్రపత్తి మార్గం అంటే ఏమిటి, ఇలా నాలుగు వైభవాలను ఉపదేశం చేశాడు భగవద్గీతలో గీతాచార్యుడు. కనుక మొదటి ఆచార్యులు ఎవరో తెలుసునా? గీతాచార్యుడైన శ్రీకృష్ణ పరమాత్మయే మొదటి గురువు అన్నమాట. అలా అద్భుతంగా అది పిల్లలకి మాత్రమే కాదు, పెద్దవాళ్ళకి, పిల్లలకి, అందరికీ మంచి మంచి విషయాలను ఉపదేశము చేశాడు భగవద్గీతలో. చక్కగా బాగా నేర్చుకోండి. ఇవాళ ఒక్కరోజు మాత్రమే భగవద్గీత కాదు, అవునా? లౌకిక స్టడీస్ ఎలా మ్యాథమెటిక్స్, సైన్స్, సోషల్, తెలుగు ఇలా ఎలా అయితే నేర్చుకుంటున్నారో ప్రతిరోజు ఒక శ్లోకం భగవద్గీత, అవునా?